ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అనేక మంది ఇష్టంతో చూసేవారు ఉండడం, దాన్ని బట్టి నేను దేవునికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆసక్తితో ఎదురుచూసే మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు జ్ఞాపకం చేసుకునుగాక. ప్రతి పరిస్థితిలోనూ చాలినంతటి కృపని అనుగ్రహించేవారు ఆయన. గత కొద్ది కాలంగా మనం యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. ఆ క్రమంలో నేను జి రాజారావు గారు రాసిన ప్రథమ జ్యోతి అనే పుస్తకాన్ని గురించి ప్రస్తావన చేస్తూ మీకు మీకు వారు రాసిన తొంభై నాలుగు పుస్తకాలు సెట్ కావాలి అనుకుంటే మీరు ఆనంద్ గారిని సంప్రదించవచ్చు అని చెప్పాను. సంప్రదించి చాలామంది ఆ పుస్తకాలు తీసుకున్నారు. దానికి రెస్పాండ్ అయిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తిరిగి ఈరోజు ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం దగ్గరికి వద్దాం. మనిషి చేసిన ఉపకారాన్ని, మేలును మర్చిపోయేవాడు, ఎప్పుడు జ్ఞాపకానికి రాదు. తన ప్రాణాలను అడ్డం పెట్టి నీ ప్రాణాన్ని కాపాడిన వాడిని సైతం కొంతకాలం తరువాత శత్రువుగా భావించేటువంటి ప్రమాదం ఉంది. నిన్ను, నీ కుటుంబాన్ని విపత్కరమైన పరిస్థితిలో ఆదుకున్న వ్యక్తిని మీద నీవు నిందలు వేసే అవకాశం కూడా ఉంది. ఇది దేవుని యొక్క నైజం కాదు, ఇది అపవాది యొక్క నైజం. అది మానవంలోనికి ఇంజెక్ట్ చేయబడింది. ఇప్పుడు అది మానవ స్వభావం అయింది. ఏదెనులో మొట్టమొదట చేయబడిన మానవుని స్వభావం అది కాదు. కానీ పతనమైన మానవుని స్వభావంలో అది నిక్షిప్తమైంది. కృతజ్ఞత లేకపోవడం అనేది చాలా చెడ్డ లక్షణం. చాలాసార్లు కృతజ్ఞత చూపించటం అనేది దేవుని నుండే కలుగుతుంది. దేవుడే అవకాశం ఇస్తాడు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఒక మాట ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో పానదాయకుల అధిపతి అంటున్నాడు, నేను నా తప్పిదములను జ్ఞాపకం చేసుకొనుచు ఉన్నాను. నా తప్పిదమును కాదు, తప్పిదములను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. బహువచనం ఎందుకు వాడాడు? రెండు సంవత్సరాల కాలం అయింది అంటే మధ్య మధ్యలో మధ్య మధ్యలో యోసేపు జ్ఞాపకానికి వచ్చే ఉంటాడు. యోసేపు జ్ఞాపకానికి వచ్చినా పానదాయకుల అధిపతి ఫరోకు చెప్పడానికి అవకాశం దొరకలేదో, తాత్సారం చేశాడో, సందర్భం కోసం ఎదురు చూశాడో, మరలా పనుల్లో పడి మర్చిపోయాడో తెలీదు. అందుకనే తప్పిదములు అనే పదాన్ని వాడాడు. ఆలోచించండి. ఒకసారి మనం హెబ్రీ పత్రిక దగ్గరికి వద్దాం. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం, చాలా పరిచయం ఉన్నటువంటి వచనమే ఇది. ఆరో అధ్యాయం పదో వచనంలో, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మర్చుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
ఉపకారాన్ని ప్రేమను చూపిన వ్యక్తులకు ప్రత్యుపకారం చేయడం అనేది దేవుని యొక్క గుణలక్షణం. ఆయన అన్యాయస్తుడు కాడు. ఆలోచించండి ఒకసారి. మనం అన్యాయస్తులు, ఉపకారాన్ని చూపేవాళ్ళం కాదు, చూపిన ప్రేమను మర్చిపోయేవాళ్ళం. చెరసాలకు వెళ్ళాక అక్కడ నీతో మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు గుర్తున్నాడా? నువ్వు ఇప్పుడు గొప్ప అధికారంలో ఉన్నావు, కానీ ఒకప్పుడు జైల్లోనే కదా ఉన్నావు, గుర్తున్నాడా అని అతను ఎవరు ప్రశ్నిస్తారు? ఆ రోజున నీతో మాట్లాడిన ఆ వ్యక్తి జ్ఞాపకం ఉన్నాడా? నీకు ఉపచర్య చేసిన వ్యక్తి గుర్తున్నాడా అని ఎవరు ప్రశ్నిస్తారు? కృతజ్ఞత గల మనస్సాక్షి మాత్రమే అలా ప్రశ్నించగలుగుతుంది. దేవుని యొక్క గుణలక్షణాల్లో ఆయన జ్ఞాపకం చేసుకోవడం అనేది అత్యున్నతమైన కార్యం. ఎందుకంటున్నానంటే ఆయన దీనులను జ్ఞాపకం చేసుకుంటాడు. అంత మాత్రమే కాదు సుమా, వారు చేసిన ప్రార్థనలను జ్ఞాపకం చేసుకుంటాడు. మానవ అవసరత వద్ద దేవుని యొక్క ప్రణాళిక సరైన కాలంలో జ్ఞాపకం చేసుకోవడం అనేది దేవుని లక్షణం. అంత మాత్రమే కాదు కానీ మానవుడు దేవుని అవసరతను గుర్తించి తన అవసరతను దేవుని అవసరతను ముడిపెట్టిన సందర్భాన్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. అది దానికి అన్న ఉదాహరణ. ఆలోచించండి ఒకసారి. ఆయన శారాను జ్ఞాపకం చేసుకునెను, ఆయన రాహేలును జ్ఞాపకం చేసుకునెను. ఇలా ఆయన జ్ఞాపకం చేసుకోవడం అనే పదాలు లేఖనంలో పదే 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 కనిపిస్తుంటాయి. కానీ మనమైతే జ్ఞాపకం చేసుకో. ఒకసారి ఆలోచించండి, నిన్నెవరు పట్టించుకున్నారు? నీకెవరు సాయం చేశారు? నీకెవరు ప్రేమ చూపించారు? నీవు నీ స్వార్థంలో ఉన్నా, నీ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా, నీ ఇంటి పరిస్థితి యావత్తూ నీకు విరోధమైనా స్నేహం చూపించిన ప్రేమను మనిషి మర్చిపోతాడు కదూ. యోసేపుకి పానదాయకుల అధిపతికి ఏ స్నేహం ఉంది? కానీ యోసేపుకు ఆ చెరసాల అధిపతి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆ పానదాయకుల అధిపతికి పరిచర్య చేశాడు, వారిని పట్టించుకున్నాడు, వారితో మాట్లాడాడు, వారిని ఆదరించను కూడా ఆదరించాడు. ఈ జ్ఞాపకం చేసుకోవడం, మర్చిపోవడం అనే ఈ రెండు విషయాల దగ్గర కొద్దిసేపు ఆగుదాం. ఆగితే చాలామంది ఇలా అంటారు, బాబు ఇప్పుడు మేము వాళ్ళకి ఎక్కడ గుర్తుంటాం నాయనా, ఎక్కడ గుర్తుంటాం? నిజమే, గుర్తుంటారు. వారు మమ్మల్ని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటారయ్యా? మేము ఈ స్థితిలో ఉన్నామని వారికి ఎప్పుడూ గుర్తే రాదు అని బాధపడేవారు ఉంటారు. బాల్యంలో నిన్ను ఎత్తుకున్నవారు, బాల్యంలో నీకు అన్నం తినిపించినవారు, బాల్యంలో చేపట్టుకుని నడక నడిపించి నడక నేర్పించినవారు, వారందరినీ మర్చిపోవడం అనేది జరిగిపోయింది. ఒక్కసారి వెనుతిరిగి చూడండి. అంతేకాదు, వారు ఇలా అని ఉంటారు, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో అని, నన్ను గుర్తు చేసుకో అని, నన్ను మర్చిపోవద్దు అని కదూ. యోసేపు పానదాయకుల అధిపతిని అడిగాడు, నీకు క్షేమం కలిగిన తరువాత నన్ను జ్ఞాపకం చేసుకో, నేను హెబ్రీయుణ్ణి, దొంగిలించబడ్డాను, ఇక్కడ ఉండడానికి సహితం నేనే నేరం చేయలేదు అని తన బాధను పంచుకున్నాడు. అప్పటికి పానదాయకుల అధిపతి ప్రాణభయంతో ఉన్నాడు, తప్పు చేశాడు కాబట్టి. ఏం జరుగుతుందో అర్థం కాదు మూడు దినాల తరువాత. కానీ మూడు దినాల తరువాత తన ఉద్యోగం తిరిగి తనకు రావడం, క్షేమకరమైన పరిస్థితుల్లో తానుండడం, రాజుకు గిన్నెందించే స్థలంలో రాజు సింహాసనం దగ్గర ఉండడం అతనికున్న గొప్ప అవకాశం, భాగ్యం కూడా. ఆ టైంలో యోసేపు జ్ఞాపకానికి రాల. ఇక్కడ నేను విశ్వాసులైన వారికి, దేవుని మీద ఆధారపడే వారికి ఒక మాట చెప్తాను. మనుషులు జ్ఞాపకం చేసుకుంటే ఎంత, వారు జ్ఞాపకం చేసుకోకపోతే ఎంత. నిజంగానే నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయనని చెప్పినవాడు, యోసేపుకు తోడుగా ఉన్నవాడు, యోసేపు విషయంలో ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగినవాడు, నీ విషయంలో కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. మనుషులు గుర్తొచ్చే ప్రతిసారి నిరాశ వస్తుంది. మనుషులు గుర్తొస్తే మనం మన అంతరంగంలో బాధ కలుగుతుంది. మనుషులకు మనం చేసిన ఉపకారాన్ని బట్టి మన అంతరంగం వారి మీద ఆయాసపడుతుంది కూడాను. అయ్యయ్యో, అసలు అతని జ్ఞాపకమే లేను కదా నేను అని విలువలాడిపోతాం. కానీ గుర్తుపెట్టుకోండి, తగిన కాలం ఒకటి ఉంది. ఆ కాలంలో దేవుడు తానే జ్ఞాపకం చేస్తాడు, జ్ఞాపకం చేస్తాడు. నేను మీకు రెండు ఉదాహరణలు చూపిస్తాను. మొదటి ఉదాహరణ దయచేసి నాతో పాటు రండి. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయంలో ఇరవై రెండవ వచనం. ఈ ప్రకారము రాజైన యోవాషు జెకర్యా తండ్రి అయిన యెహోయాదా తనకు చేసిన ఉపకారమును మరిచినవాడై అతని కుమారుని చంపించెను. ఈ మాట మరిచిపోవటం ఒక ఎత్తు, తన మనుగడకు కారకుడైన వాని కొడుకుని చంపించటం మరో ఎత్తు. అధికారం, ధనం మనిషిని అహంకారినిగా మారుస్తుంది. తానున్నప్పుడు తాను ఇప్పుడున్న స్థితిలో తన వైపు వేలెత్తి చూపించడానికి కూడా ఓర్చుకోలేని తత్వం మానవంలోకి వచ్చేస్తుంది. తప్పు చేస్తున్న వ్యక్తి తప్పు చేశాడని చెప్పడం క్షేమం కదా దేవుని తీర్పులో నుంచి ప్రక్కకు రావడానికి. దానికి కూడా మానవుడు ఒప్పుకోడు. దాన్ని కప్పు పెట్టుకుంటాడు. అవసరమైతే ఆ విషయాన్ని బయట పెడతాడేమోనని అతన్ని చంపే అవకాశం కూడా ఉంది. యోవాషు యెహోయాదా వల్ల బ్రతికియాడు. యెహోయాదా భార్య వల్ల బ్రతికాడు. యెహోయాదా యొక్క సాహసం వల్ల అతని నానమ్మ చావు, ఆ మీదట బాల్యంలోనే రాజవడం, అతనికి వాక్యాన్ని నేర్పినవాడు, అతని చేతిలో గ్రంథం పెట్టినవాడు, అతని చుట్టూ భద్రతనుంచినవాడు యెహోయాదా. యెహోయాదా బ్రతికున్నంతకాలం యోవాషు బాగానే ఉన్నాడు. కానీ ఆ మీదట జరిగిన కార్యం మాత్రం అతడు మర్చిపోయాడు అనే పదం దుఃఖానికి కారణమవుతుంది. వాస్తవం కదా.
ఇతను చావాలి. బాల్యంలోనే ఇతన్ని వీళ్ళ మేనత్త తీసుకుని పోయి దేవుని మందిరావరణంలో దాచిపెట్టింది. అందుకని బ్రతికాడు ఇతను, లేకపోతే చనిపోయి ఉండేవాడు. దాచిపెట్టిన ఆమెను గాని పెంచి పెద్ద చేసి బయటికి తెలియకుండా రాజు యొక్క వంశాంకుర శేషం మిగిలి ఉన్నదన్న సత్యం ప్రజలకు పరిపాలిస్తున్నటువంటి క్రూరురాలైనటువంటి వాళ్ళ నానమ్మకు తెలియనివ్వకుండా జాగ్రత్త పడి పెంచిన ఈ కుటుంబానికి అతడు రుణస్థుడు. కానీ ఒకానొక దినాన్న అతని కుమారుడు యెహోయాదా కుమారుడైన జెకర్యా, నువ్వు చేస్తున్నది తప్పని చెప్పినప్పుడు, మీరెందుకు యెహోవా ఆజ్ఞను మీరుతున్నారు? మీరు వర్ధిల్లరు, మీరు యెహోవాని విసర్జింతురు గనుక ఆయన మిమ్మల్ని విసర్జించి ఉన్నాడని దేవుడు సెలవిచ్చుచున్నాడని అంటే వారి మీద కుట్ర చేసి రాజును మాటను బట్టి యెహోవా మందిర మందిరావరణంలో రాళ్ళు రువ్వి అతన్ని చావగొట్టిరి. ఈ ప్రకారము రాజైన యోవాషు జెకర్యా తండ్రి అయిన యెహోయాదా తనకు చేసిన ఉపకారమును మరిచిన వాడై అతని కుమారుని చంపించాడు. ఎంతోమంది జ్ఞాపకానికి వస్తారు. చరిత్రను చూస్తున్నప్పుడు ఆ వాళ్ళ తండ్రి చేసిన మేళ్లు, ఆ తండ్రి వల్ల పొందినటువంటి ఉపకారాలు మరిచిన వారై కుమారుని మీద పగ తీర్చుకున్నవాళ్ళు, కుమారుడు తమకు విరోధిగా ఉన్నాడని అతని మీద పగబట్టిన వారు ఎంతమందో ఉన్నారు చరిత్రలో. మనకు తెలిసిన చరిత్రలోనే, పురాతన కాలంలోనికి పోనక్కర్లేదు. ఆలోచించండి ఒకసారి. ఇది కృతజ్ఞత లేనివారు కదా. కృతజ్ఞత లేనితనం అనేది ఎంత ప్రమాదకరమో వారి అంతంలో కానీ వారికి అర్థం కాదు. మరో ఉదాహరణ చెప్తాను నేను, దయచేసి చూడండి ఒకసారి. సమూయేలు రెండవ గ్రంథం రెండవ గ్రంథం ఇరవయో అధ్యాయం. ఇరవయో అధ్యాయంలో మనకు దావీదు, యోనాతాను ఇద్దరూ కనిపిస్తారు. ఆ రోజు యోనాతాను దావీదుతో ఇలా అన్నాడు. దయచేసి పద్నాలుగు నుంచి పదహారు వచనాల వరకు చదువుతున్నాను.
క్షమించండి, సమూయేలు మొదటి గ్రంథం, రెండవ గ్రంథం కాదు, మొదటి గ్రంథం ఇరవై అధ్యాయం పద్నాలుగు నుంచి చదువుతున్నాను. నేను బ్రతికి ఉండినెడల నేను చావకుండా యెహోవా దయచూపినట్టుగా నీవు నాకు దయచూపకపోయిన ఎడలనేమి? అంటే నీవు నాకు శత్రువై నన్ను చంపే అవకాశం ఉందనే బాధ. నేను చనిపోయిన యెడల యెహోవా దావీదు శత్రువులను ఒక్కడైనను భూమి మీద నిలవకుండా నిర్మూలనం చేసిన తరువాత నీవు నా సంతతి వారికి దయచూపకపోయిన యెడల. యోనాతాను దావీదుకు చేసిన అభ్యర్థన, నా తరువాత నా సంతతి వారి మీద దయచూపు అని. దావీదుకు యోనాతానుకు మధ్యలో ఉన్న ఆ స్నేహం ప్రాణస్నేహం, వారి ప్రాణం పెనవేసుకుపోయిన ప్రాణం పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో నిజంగానే సౌలు మరణించాడు, యోనాతాను మరణించాడు, యోనాతాను సహోదరులు చనిపోయినారు. అటు తరువాత సౌలు కుమారుడు ఒకడు రాజయ్యాడు. అతని కాలంలో దావీదుకుని అతనికిని సౌలు కుటుంబానికి యుద్ధం జరిగింది. సౌలు అంతకంతకు కృంగిపోయినాడు, దావీదు అంతకంత సౌలు కుటుంబం అంతకంతకు దిగజారిపోయింది, దావీదు కుటుంబం అంతకంతకు వర్ధిల్లింది. దావీదు వర్ధిల్లాడు, రాజయ్యాడు. రాజైన కొంతకాలానికి దావీదు చేసిన పని ఏమిటి అని ఆలోచిస్తే సమూయేలు రెండవ గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట రాసింది. ఆ మాట ఉపకారాన్ని మరవని దావీదు కనిపిస్తాడు. తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం, యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైనా కలడా? ఆలోచించండి. ఉపకార బుద్ధి అన్నది ఎంత శ్రేష్టమైందో మీరే ఆలోచించాలి. నేటి దినాన్న ఉపకారం చూపలే, జ్ఞాపకం చేసుకోలే కదా. మీరు ఆలోచించండి, కోవిడ్ వచ్చింది, ఎంతమంది మనల్ని పట్టించుకున్నారు, ఎంతమంది పట్టించుకున్నారు? నాకు బాగా జ్ఞాపకం, ఇంట్లోనే ఉన్నాం, బయటికి ఎటు పోవడానికి లేని పరిస్థితి. కరెక్ట్గా ఉదయకాలం కొద్ది గంటలు బయటకు వెళ్ళేమని తెచ్చుకోవడానికి, అది కూడా భయం భయంగానే. కానీ ఈలోగా ఉయ్యూరు దగ్గర నుండి, గ్రామం నుండి, ఉయ్యూరు మందిరానికి చెందిన ఒక అమ్మాయి, ఆ చెల్లి భర్త మరి కావలసిన వాటన్నిటినీ తన మోటార్ సైకిల్ మీద తీసుకుని వచ్చాడు. చూసి ఆశ్చర్యపోయినాను. అతను ఎప్పుడూ రాలేదు, అంతకుముందు ఎన్నడూ వచ్చినవాడు కాడు. వచ్చి ఇచ్చి వెళ్ళాడు. ఒక ఆయనైతే ఇక్కడికి మూడు కిలోమీటర్ల దూరం, చాలా పెద్ద ఆయన. ఆ రోజు తన ఇంట్లో కాసిన కూరగాయలు తెచ్చిచ్చి వెళ్ళాడు. ఎలా మర్చిపోతాం? ఎలా మర్చిపోగలం? కానీ మనమైతే మర్చిపోయే స్వభావం కలిగిన వారు. కానీ తప్పిదాన్ని గుర్తించి, అయ్యో నేను నా తప్పిదములు జ్ఞాపకం చేసుకుని పశ్చాత్తాపడుతున్నాను అని అంటే దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు కలిగినవాడు. తిరిగి జ్ఞాపకం చేసుకుని మనం చేయదగిన ఉపకారం చేయడం అనేది మనకు దేవుడిచ్చిన మరో అవకాశంగా భావించాలి. ఆయన సిలువలో వేలాడుతుండగా ఆ దొంగ జ్ఞాపకం చేసుకోమని అడిగాడు. ఆయన వెంటనే ప్రతిస్పందించాడు. అది దైవికమైన లక్షణం. క్షమించాడు, పరదేశినిచ్చాడు. అంతకుముందు తను చేసిన అపకారపు మాటలను కూడా ఆయన క్షమించి తనకు పరదేశంలో తనతో పాటు అవకాశం ఇచ్చాడు. ప్రభుతో పరదేశంలో మొట్టమొదట అడుగుపెట్టిన వ్యక్తిగా అతనున్నాడు. మరి మనం ఎలా ఉన్నాం? పరిశీలన చేసుకుందాం, తల వంచుదాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్ప దేవ, కృపగలిగిన మీ హస్తాలకు, జాలిగలిగిన మీ హస్తాలకే మరోసారి వింటున్న మా ప్రియులను అప్పగించుకుంటూ మహిమను మీకు ఆరోపిస్తూ, మేము మాకు మేలు చేసిన వారికి, మమ్మను ప్రేమతో చూసిన వారికి, మాకు ఉపకారం చేసిన వారికి మిమ్మను బట్టి మేము రుణస్థులమనే సత్యాన్ని గుర్తించి వారికి విరోధంగా యోవాషు వంటి మనసు లేని వారినిగా ఉండడానికి సాయం చేయమని, మేము అట్టి మనసు లేని వారమై మా వంతు మేము దావీదు వలె ఉపకారం చేసేవారినిగా ఉంచుమి అని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.